apsachivalayam రెండో అంతస్తులో జరిగిన అగ్ని ప్రమాద ఘటన ప్రదేశాన్ని cm chandrababu పరిశీలించారు. ప్రమాదం ఎలా జరిగింది, దానికి గల కారణాలేంటి అనే విషయాలను అడిగి తెలుసుకున్నారు chandrababu. apsachivalayam రెండో అంతస్తులో మంటలు చెలరేగాయి. పవర్ బ్యాకప్ కోసం బ్యాటరీలు స్టోర్ చేసిన ప్రాంతంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనపై రాష్ట్ర హోంమంత్రి ఆరా తీశారు. ఘటనపై విచారణకు ఆదేశించారామె. ఇక బ్యాటరీల మెయింటెనెన్స్ లో లోపాలే ప్రమాదానికి కారణమని పోలీసులు ప్రాథమికంగా అంచనా వేశారు.
లేదు, ఇదే
apsachivalayam రెండో అంతస్తులో జరిగిన అగ్ని ప్రమాద ఘటన ప్రదేశాన్ని cm chandrababu పరిశీలించారు. ప్రమాదం ఎలా జరిగింది, దానికి గల కారణాలేంటి అనే విషయాలను అడిగి తెలుసుకున్నారు chandrababu. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
లేదు, ఇదే.
apsachivalayam రెండో అంతస్తులో జరిగిన అగ్ని ప్రమాద ఘటనా ప్రదేశాన్ని cm chandrababu పరిశీలించారు. ప్రమాదం ఎలా జరిగింది, దానికి గల కారణాలేంటి అనే విషయాలను అడిగి తెలుసుకున్నారు chandrababu. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
సచివాలయంలో ఈ రోజు తెల్లవారుజామున జరిగినటువంటి అగ్ని ప్రమాద ఘటన ఒక రకంగా ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుంటుంది. ఎందుకంటే సచివాలయం లాంటి హై సెక్యూరిటీ జోన్ లో జరిగినటువంటి స్థాయిలో ప్రమాదం జరిగినప్పటికీ కూడా కనీసం అలారం కూడా మోగలేనటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఇలాంటి సిచ్యువేషన్ లో ఎంత సాంకేతిక పరిజ్ఞానం డెవలప్ అయినప్పటికీ కూడా ఇలాంటి పరిస్థితుల్లో ప్రమాదం జరిగినటువంటి సమయంలో కనీసం అలారం మెయింటెనెన్స్ కూడా లేకుండా పోవడానికి గల కారణాలు ఏంటనే దానిపైన కూడా ప్రభుత్వం ఆరా తీస్తుంది. ఈ వ్యవహారం పైన ఇప్పటికే హోంమంత్రి కూడా విచారణకు ఆదేశించారు. ఈ నేపథ్యంలోనే స్వయంగా ముఖ్యమంత్రి ఈ రోజు సచివాలయానికి వస్తున్నటువంటి సమయంలోనే ఆయన సెకండ్ బ్లాక్ దగ్గరికి నేరుగా వెళ్లారు. అక్కడ ప్రమాద ఘటనకు సంబంధించి జరిగినటువంటి సీన్ ని ఆయన ప్రత్యక్షంగా చూశారు. జరిగినటువంటి ఘటనకు సంబంధించినటువంటి కారణాలపైన కూడా ఆయన అధికారుల నుంచి వివరాలను అడిగి తెలుసుకున్నారు. అందులో భాగంగానే వివరాలకు సంబంధించి జరిగినటువంటి ప్రమాద ఘటనకు సంబంధించినటువంటి వివరాలను కూడా అధికారులు ఫైర్ డీజీ స్వయంగా ముఖ్యమంత్రికి వివరించారు. తర్వాత ఘటనకు సంబంధించినటువంటి అంశాలను కూడా ఆయన స్వయంగా పరిశీలించారు. అక్కడ జరిగినటువంటి నష్టానికి సంబంధించినటువంటి అంశం, ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి ప్రమాదం జరిగినటువంటి సమయంలో కనీసం అలారం కూడా మోగలేదు. అంతకంటే ముందు బ్యాకప్ కి సంబంధించి, పవర్ బ్యాకప్ కి సంబంధించినటువంటి బ్యాటరీస్ ఏవైతే ఉంటాయో ఆ బ్యాటరీకి సంబంధించి మెయింటెనెన్స్ కూడా లేదనేటువంటి విషయాన్ని కూడా గుర్తించారు. సో ఇప్పుడు ఈ మొత్తం అంశానికి సంబంధించి ప్రాథమికంగా ఇప్పటికే హోంమంత్రి స్వయంగా విచారణకు కూడా ఆదేశించారు. అయితే ప్రాథమికంగా అయితే మెయింటెనెన్స్ లేకపోవటం ఒక ఎత్తు, బ్యాటరీకి సంబంధించినటువంటి నిర్వహణ లోపం ఉందనేటువంటి ఒక అభిప్రాయానికి వచ్చారు ప్రాథమికంగా. అయితే ఇందులో కుట్ర కోణానికి సంబంధించి జరిగినటువంటి అనుమానాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా అధికార యంత్రాంగం ఆరా తీస్తున్నారు. ఎందుకంటే సెకండ్ బ్లాక్ లో ఉప ముఖ్యమంత్రితో పాటు జనసేన మంత్రులు, అదేవిధంగా హోంమంత్రికి సంబంధించినటువంటి బ్లాక్స్ కూడా సెకండ్ బ్లాక్ లోనే ఉన్నాయి. దీంతో విఐపికి సంబంధించినటువంటి మూవ్మెంట్ అత్యంత సెక్యూరిటీ జోన్ లో ఉండేటువంటి సచివాలయం ప్రాంతంలో జరిగినటువంటి అగ్ని ప్రమాదానికి సంబంధించినటువంటి వ్యవహారం పైన అధికార యంత్రాంగం కూడా ఇప్పటికే ప్రత్యేకంగా ఆరా తీస్తోంది. క్లూస్ టీమ్ కూడా రంగంలోకి దిగింది. అదేవిధంగా జరిగినటువంటి ప్రమాదానికి సంబంధించి ఫైర్ సేఫ్టీకి సంబంధించి మినిమం ఫెసిలిటీస్, మినిమం సదుపాయాలు కూడా లేవనేటువంటి ఒక అభిప్రాయానికి వచ్చారు. ఈ అంశాలను కూడా అధికార యంత్రాంగం నివేదికలో పొందుపరిచింది. ఈ మొత్తం అంశాలకు సంబంధించినటువంటి వివరాలను కూడా స్వయంగా ముఖ్యమంత్రి పరిశీలించారు. పరిశీలించి ఆయన అధికారులకు పలు సూచనలు కూడా చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. వరలక్ష్మి.
Right Harish.